స్వామి శరణం అయ్యప్ప శరణం అంటూ మహాశివరాత్రి సందర్భంగా బలివేలో భక్తులకు అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం వడై భిక్ష వితరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుండి భక్తులకు అల్పాహారం అందజేయగా మధ్యాహ్నం మూడు రకాల కూరగాయల వంటకాలు, పచ్చడి, స్వీట్ పలు రకాలతో పసందైన విందును భక్తులకు అందించారు. అలాగే సాయంత్రం నుండి పెరుగు దద్దోజనం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా అయ్యప్ప సేవా సమితి నిర్వాహకులు తడికమళ్ల ప్రసాద్ గురుస్వామి మాట్లాడుతూ గత తొమ్మిది సంవత్సరాలుగా అయ్యప్ప సేవా సమితి ద్వారా భక్తులందరిచ్చే కానుకల్ని తీసుకుని ప్రతి శివరాత్రి రోజు బలివేలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. తాను అనుకోకుండా మనం అనే అందభావంతో సంకల్పంతో ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నెక్స్ట్ జెన్ అధినేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యంతో పాటు అనేక మంది భక్తులు, సేవకులు కార్యక్రమానికి సహకరిస్తున్నారని వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ప్రసాద్ గురుస్వామి పేర్కొన్నారు. పరోక్షంగా ప్రత్యక్షంగా సేవలందిస్తున్న ప్రతి ఒక్కరిపై అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పాటు శివయ్య ఆశీస్సులు కూడా ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
ఓం స్వామియే హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. తొలుతగా మహాశివరాత్రి శుభాకాంక్షలు భక్తులందరికీ. మరి ఈ రోజున ముఖ్యంగా మీ గమనిక ఏమిటంటే, గత ఇది తొమ్మిదో సంవత్సరం, తొమ్మిది సంవత్సరాలుగా కూడా అయ్యప్ప సేవా సమితి ద్వారా భక్తులందరూ ఇచ్చే కానుకల్ని తీసుకుని, భక్తుల ద్వారా కానుకలు తీసుకుని ఆ కానుకలన్నీ కూడా భిక్షా కార్యక్రమం అంటే అన్నదాన కార్యక్రమం ఈ బలివే బలివే గ్రామంలో శివరాత్రి సందర్భంగా మేము చేస్తున్నాం. దీంట్లో చాలా గొప్ప విషయం ఏంటంటే, సదా సాధారణంగా సాంబార్ అన్నం, మజ్జిగ అన్నం అని పెడతారు. మేము అలా కాకుండా శుచిగా శుభ్రంగా వైట్ రైస్ వేసి కూరలు, పచ్చడి, స్వీటు, హాట్ వేసి శుభ్రంగా పెడుతున్నాం. గట్టి పెరుగు సుమారు ఎనిమిది వందల లీటర్ల పెరుగు తెప్పించాం. ఈ సంవత్సరం కొత్తగా ఏమిటంటే ఉదయం ఏడింటికాంచి పదింటి వరకు టిఫిన్ పెట్టాం. పదింటికాంచి మూడింటి వరకు భోజనాలు, మూడింటికాంచి ఐదింటి వరకు బిర్యానీ, ఐదింటికాంచి ఏడింటి వరకు దద్దోజనం, ఇలాగా అనే నాలుగు రకాలుగా విభజించి భక్తులందరికీ కూడా సేవ చేయాలనే సంకల్పంతో ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమం నేను అనకుండా మేమందరం కూడా అయ్యప్పలు ప్రతి వాళ్ళు కూడా రూపాయి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, సేవ చేసేవాళ్ళు ఉన్నారు, కష్టపడే వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా తలో చేయి వేయబట్టి ఈ బృహత్తరమైన కార్యక్రమం చేస్తాం. సుమారు ఈరోజు మా ఎస్టిమేషను ఒక్క భోజనాలకు ఒక్కటే పదిహేను వేల మందికి తయారు చేస్తున్నాం. ఇంకా వచ్చినా కూడా అన్ని రకాలుగా సందిగ్ధం లేకుండా అన్ని రకాలుగా కూడా పదార్థాలు సిద్ధం చేసుకుని ఉంటున్నాం. మరి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నామంటే ఎంతోమంది ప్రత్యక్షంగాను కొంతమంది పరోక్షంగాను మాకు సేవలు అందిస్తూ ధన సహాయం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందు నడిపిస్తున్న భక్తులందరినీ కూడా, దాతలందరినీ కూడా పేరు పేరున మా అయ్యప్ప సేవా సమితి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ భక్తులందరికీ కూడా, ప్రతి వారికి కూడా, ఇక్కడ ప్రసాదం స్వీకరించిన వారికి కూడా అష్ట ఐశ్వర్యంలో ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు వారికి ప్రసాదించాలని మనసారా కోరుకున్న స్వామి శరణం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.